హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? చికెన్ కర్రీ అండి. రండి డిఫరెంట్ స్టైల్లో చూద్దాం. ఇంతకుముందు క్లియర్గా చూపించలేదుగా, ఇప్పుడు చూడండి.
కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్స్ ఇలా స్క్వేర్గా కట్ చేసుకొని నేను ఒక టూ మీడియం సైజు, ఒకటేమో చిన్నది తీసుకున్నాను. ఇలా అస్సలు ఉండకూడదండి, అవి తీసేయాలి. ఇలా ఉంటాయి కిడ్నీలో రాళ్ళు వస్తాయి. అండ్ నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్టు, చికెన్ కడిగి పెట్టుకోవాలి. అండ్ గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు నార్మల్. సో రండి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి ఇలా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అండ్ చూడండి, ఆయిల్ నేను కొంచెమే వేసుకున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తర్వాత ప్రాసెస్. ఆయిల్ హీట్ ఎక్కిందండి. సో ముందుగా పచ్చిమిర్చి వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే కనుక పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, కారం తగ్గించుకోండి, మీ ఇష్టం. స్పైస్ మీరు చేసిన తర్వాత వెంటనే ఆనియన్స్ కూడా వేసేయండి. సో మీకు నేను ఇంతకుముందు చూపించిన దాంట్లో క్లియర్గా చూపించలేదు. సో చికెన్ కర్రీని మనం మనకి ఇష్టం వచ్చినట్టు డిఫరెంట్ స్టైల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా వండుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆనియన్స్ వేసండి. ఆయిల్ ఎక్కువ వేసి వండుకోవచ్చు, ఆయిల్ తక్కువ వేసి వండుకోవచ్చు, అసలు ఆయిల్ లేకుండా లైట్గా వేసి కూడా వండుకోవచ్చు. అవన్నీ చూపిస్తా. తొక్క ఎక్కడి నుంచో వచ్చి. సో చూడండి, మీకు ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకున్నాం కదండి, తిప్పుకోవాలి. మంచిగా తిప్పుకున్న ఆనియన్స్ అన్నీ కూడా మగ్గాలి, అంటే కుక్ అవ్వాలన్నమాట. సో తిప్పుకుంటూ ఉండండి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు. సో ఇలా ఆనియన్స్ తిప్పుకున్నాక ఒక ఐదు నిమిషాలు వదిలేయండి, మగ్గిపోవాలి. సో ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇలాగా మూత పెట్టేసుకోవాలండి ఒక ఐదు నిమిషాల పాటు. తర్వాత వచ్చి చూద్దాం. ఆనియన్స్ ఈ లోపు అప్పుడు కుక్ అయిపోతాయి, అంటే మగ్గిపోతాయి. చూసారు కండి, ఇలా మూత తీసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా ఆనియన్స్ మగ్గిపోయింది. చూడండి, మీకు ఇట్లా ఆనియన్స్ మగ్గాయా లేవా అని తెలియడానికి ఇలా గరిటె పెట్టి విరిపితే మీకు ఈజీగా బ్రేక్ అయిపోతాయి ఆనియన్. సో ఇలా అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మంచిగా చికెన్ తీసుకొచ్చి వేసుకుందాం. ఏదైతే వాష్ చేసి పెట్టుకున్నామో అది తీసుకొచ్చి వేసుకుందాము. చూపిస్తాను చూడండి. సో మనం చికెన్ ఏంటంటే మంచి నీట్గా కడుక్కోవాలి. దానికి ఉన్న కొవ్వు పార్ట్ కూడా తీయాలి వీలైనంత వరకు. ఎంత వస్తే అంత తీసేయండి ఫస్ట్. సో చికెన్ మొత్తం ఇట్లా మనం వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నాం కదా, చికెన్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోండి చూపిస్తున్నట్టు. సో ఒక చేత్తో ఫోన్ పెట్టుకుని ఒక చేత్తో మిక్స్ చేయాలంటే అవ్వట్లేదు. మిక్స్ చేసినాక చూపిస్తాను. మిక్స్ చేసేసామండి. మిక్స్ చేసేసినాక మనం మూత పెట్టుకోవాలి. నా దగ్గర దానికి సరిపడా మూత లేదు, అందుకే పళ్ళెం పెట్టుకున్నాను. సో ఇట్లా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వచ్చి చూద్దాం.
చూడండి, అక్కడ నేను వంట చేస్తుంటే ఇక్కడ వీడు ఏం చేస్తున్నాడు, ఇట్లా పడుకొని ఉంటాడు.
ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్, అంటే two to three tea spoons, మనకి ఎంత కావాలో. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కొంచెం పసుపు, నెక్స్ట్ ఉప్పు కొంచెం. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసాం కదా, ఇప్పుడు ఏం కలపమాకండి, మిక్స్ చేయమాకండి. యాస్టీజ్గా ఇలా ఉంచి మూత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పెట్టుకోండి. రెండు అదే మూడు నిమిషాలు అయిందండి. అయిన తర్వాత ఇలాగా మూత తీసుకోవాలి. చూడండి మీకు మంచిగా అండ్ ఈ ఫ్లేవర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఇలా వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది. అయ్యో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగలేదు కదా, ఏమన్నా తేడా కొడుతుంది, అలాంటివి ఏమి ఉండవు. మీరు ఏమంటారు నిర్భయంగా ఏ డౌట్ లేకుండా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా మిక్స్ చేసుకోండి, చూపిస్తున్నట్టు మిక్స్ అయిపోయిందండి. ఇలా మిక్స్ చేసుకున్నాం చూడండి అసలు ఎంత మంచిగా ఉందో. అండ్ వాటర్ కూడా దాని అందరికీ అదే ఫామ్ అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. అంటే నేను నా వంట అని చెప్పడం కాదు, మీరు ఒకసారి నిజంగా ఇలా వేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. స్మెల్ ఇప్పుడే ఇట్లా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం కలిపేసాం కదా, మిక్స్ చేసేసాము. సో దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేయండి. ఇలాగా మంచిగా ఏమంటుంది కుక్ అవుతుంది అనమాట. మంచిగా చికెన్ అనేది ఉడికిద్ది. అదేంటండి చికెన్ తొందరగా అయిపోద్ది, మీరు ఎన్ని నిమిషాలు చెప్తున్నారు అని అంటే కనుక మ్యాటర్ ఏంటంటే నేను ఇక్కడ సిమ్లో వండుతున్నా. సో మీకు నేను ఆల్రెడీ ఆల్రెడీ చెప్పాను, నేను ఏ వంట అయినా సిమ్లోనే చేస్తానండి. లైక్ హై ఫ్లేమ్లో చేస్తేనే చెప్తాను. మనం ఇలా లో ఫ్లేమ్లో అంటే తక్కువ దాంట్లో సిమ్లో పెట్టి చేస్తే ఏంటంటే మంచిగా మనకేంటి మంచి టేస్ట్ వస్తుంది, మంచి దాని ఎసెన్స్ దాని ఫ్లేవర్స్ అన్నీ కూడా కరెక్ట్గా దిగుతాయి అన్నమాట. సో మనం ఒక ఇరవై నిమిషాల తర్వాత వచ్చి చూద్దాము. అప్పుడు కారం వేసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు మనం మూత తీద్దాము. ఒక ఇరవై నిమిషాలు అయ్యింది, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు. మంచిగా ముక్క చూడండి ఉడికిపోయినట్టుంది. సో ఇట్లాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మీరు ఒకసారి టెస్ట్ చేయండి, ముక్క ఉడికిందో లేదా అనేది మనకి ఇలాగా పట్టుకున్నా లేకపోతే ముక్కని ఇచ్చేసినా తెలిసిద్ది. సో మ్యాక్సిమం అయితే ముక్క ఉడికింది. ఆ పక్కన ఉన్నది లివర్లే అండి, అది కూడా చూపిస్తాను వండేది. సో ముక్క అయితే ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. సో ఉడికిపోద్ది, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కారం వేసుకోవాలి. నేను ఒక రెండు నుంచి మూడు table spoons I mean tea spoons వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా. కారం ఓకే. సో ఇప్పుడు కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి, మంచిగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కూడా ఉప్పు చూసుకొని వేసుకోండి. ఫస్ట్ అయితే కారం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసినాక నేను చెప్తాను, కొంచెం లైట్గా వాటర్ పోసుకొని ఎన్ని పోసుకోవాలి ఏంటనేది. మళ్ళీ మూత పెట్టి వండితేనే చికెన్ మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే దాని ఫ్లేవర్ అనేది, దాని స్మెల్ అనేది పోకూడదు. ఆవిరిపోతే ఏంటంటే దాని టేస్ట్ కూడా దాంతోనే పోతున్నట్టు అనిపిస్తుంది నాకు. It's personally my pure opinion అన్నట్టు, పర్సనల్గా నా ఒపీనియన్ ఇది.
సో అయిపోయింది కదా. సో ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కొంచెం కారం వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిగా వేగలేదు ఇదే ఇద్దేమో అనే డౌట్ వద్దు మీకు. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైంది, ఆ ఉప్పు కూడా వేసుకొని వేసుకుంటాను. ఫస్ట్ అయితే వాటర్ చూడండి, హాఫ్ గ్లాస్లో హాఫ్ అంటే పావంతు తీసుకొని వాటర్ పోసాను. సో ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేయడమే. సో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఆగండి. మూత తీయాలండి. మూత తీసి ఇలాగ ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. కూర ముక్క కూడా మంచిగా ఉడికింది, గ్రేవీ కూడా అంటే అన్నంలో కలుపుకునేటట్టుంది. వాస్తవంగా చెప్పాలంటే మీకు సరిపోద్ది కదా ఇలాగా. సో చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గరం మసాలా అంటే పొడి మసాలా, నేను ఓన్లీ వెల్లిపాయి ధనియాల పొడి మాత్రమే వేస్తున్నాను. కొంచెం లైట్గా వేసి, అంటే దీని పేరేంటి, లవంగాలు, చెక్క లవంగం వేసి లైట్గా వెల్లిపాయను ధనియాలు బాగా ఎక్కువ వేసాము. సో ఆ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగ మిక్స్ చేసుకోవాలి చూపిస్తున్నట్టు. మిక్స్ చేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా వదిలేసి తర్వాత కొత్తిమీర వేసి దించేయడమే. సో మనం మీకు చూడండి, ఇక్కడ నేను కలుపుతుంటేనే ముక్క ఊడి ఊడి వస్తుంది, అంటే అంత మంచిగా ముక్క ఉడికిందనమాట. సో రెండు నిమిషాలు అయినాక మనం చూద్దాం. రెండు నిమిషాలు అయిపోయింది కదండి, రెండు నిమిషాలు అయింది. సో ఇలాగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మిక్స్ ఏం చేయకండి, మిక్స్ చేస్తే వద్దు, అనవసరం. మిక్స్ చేయకుండా ఇలా వేసేసుకొని ఆఫ్ చేసేసి డైరెక్ట్ మూత పెట్టేసేయండి. సో ప్రాబ్లం ఏమి ఉండదు.
ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారేంటి? మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.